నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేసిన వెండిగంపల్లి కో క్లస్టర్ ఇన్ఛార్జ్ R వేడి. శ్రీశైలం నుంచి హంద్రీనీవా కాల్వ ద్వారా 738 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుప్పం పరమసముద్రంకు నీరు అందించిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కుప్పం నియోజకవర్గ ప్రజలు, రైతులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రుణపడి ఉంటామని తెలియజేశారు. కుప్పం నియోజకవర్గం అభివృద్ధి సాధించింది అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమని తెలిపారు. కుప్పం నియోజకవర్గం ప్రపంచ స్థాయి ఖ్యాతి కీర్తి గడింపజేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడికి సాధ్యమని అయిందని కొనియాడారు. సూపర్ 6 సూపర్ హిట్ అయ్యిందని తెలియజేశారు. 2029 ఎలక్షన్లో కుప్పం నియోజకవర్గం నుంచి నారా చంద్రబాబు నాయుడికి 1,00,000 మెజారిటీ రావడానికి కృషి చేస్తామని తెలిపారు. అనంతరం కూటమి పరిపాలన మరియు అభివృద్ధి కార్యక్రమాల గురించి వెండుగంపల్లి కో క్లస్టర్ R వేడి ప్రసంగించారు.
మన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి సెప్టెంబర్ 1వ తేదీకి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు. అదేవిధంగా కుప్పంలో ఇంత అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఇక్కడ హంద్రీనీవా నీళ్లు ఎక్కడో శ్రీశైలం నుంచి 728 కిలోమీటర్ల దూరం నుంచి కుప్పం వరకు తీసుకువచ్చిన మన హంద్రీనీవా నీళ్లు ఎన్నో సంవత్సరాల కలను నిజం చేసిన మా చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి వ్యక్తితో మేము నడవడం, ఇలాంటి వ్యక్తితో మేము రాజకీయంగా మేము ముందుకెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. ఆయన చేసే ప్రతి ఒక్క పనిలోనూ భాగస్వామిగా మేము ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో ప్రజలు కానీ అందరూ నాయకులు చాలా రుణపడి ఉంటాం. ఆయన కుప్పం ప్రజలకు ఒక దేవుడితో సమానము. ఇలాంటి వ్యక్తి కుప్పానికి రావడం మేము చేసుకున్న అదృష్టము. 8 సార్లుగా ఎమ్మెల్యేగా గెలిపిస్తూ వస్తున్నాము. అదేవిధంగా ఆయన చేసిన అభివృద్ధికి మేము ఎన్ని చేసినా ఆయన రుణం తీర్చుకోలేము. అలాంటి వ్యక్తి మాకు మా కుప్పం ప్రజలకు చాలా అవసరము. ఇలాంటి వ్యక్తులు చరిత్ర ఉన్నంత కాలం కుప్పం చరిత్రలో మిగిలిపోతారు. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పాఠశాల కానీ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కాలేజు, ఒక engineering college, diploma college, Kuppam degree college, engineering college, university, ప్రతి ఒక్కటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలోనే ప్రతి ఒక్కటి వచ్చింది.
ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారు. కుప్పంలో, కుప్పం నియోజకవర్గంలో ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారు, చేసేది చంద్రబాబు నాయుడు గారు. ఇంతకు ముందు చేసింది, చేయబోయేది ప్రతి ఒక్కటి మన చంద్రబాబు నాయుడు గారే చేస్తారు. ఇక్కడ వచ్చి ఎన్నో కుళ్ళు కుతంత్ర రాజకీయాలు వైసీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఏదో సెట్టింగ్లేసి కృష్ణమ్మ జలాలను వదిలామనేసి ప్రజలను చాలా మోసం చేశారు. ప్రతి ఒక్కటి ఇది గమనిస్తున్నారు ప్రజలు. వచ్చే లోకల్ ఎలక్షన్లో ప్రతి ఒక్కరిని తరిమి కొడతారు వైసీపీ వాళ్ళని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడా డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కంపెనీ మన కుప్పం వైపు చూసే విధంగా ఉంటుంది. కుప్పంలో ప్రతి ఒక్క కంపెనీలో చాలా కంపెనీలు వస్తాయి. నిరుద్యోగులకు చాలా అవకాశాలు ఉంటుంది. అదేవిధంగా ఇంకా చాలా చాలా అభివృద్ధి పనులు జరుగుతున్నది. నేను రాజకీయంగా 2013 నుంచి యాక్టివ్గా పనిచేస్తున్నాను. అది విలేజ్ పరంగా కానీ, కుప్పం మండల స్థాయిలో కానీ, విలేజ్ స్థాయిలో ఇప్పుడు 2021 నుంచి 2023 వరకు యువత అధ్యక్షునిగా పనిచేశాను. ఇప్పుడు నా పనితీరు చూసి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారి ఆశీస్సులతో, టిఎస్ మునిరత్నం సార్ గారి ఆశీస్సులతో నాకు కో క్లస్టర్ ఇన్ఛార్జిగా నాకు అవకాశం కల్పించారు. ఇలాంటిది ఇంకా ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా పార్టీ కోసం శ్రమిస్తూ నిత్యం ఎవరికి ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉంటూ ప్రజల కోసం పనిచేస్తానని భావిస్తున్నా, అనుకుంటున్నా, చేస్తాను. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. పార్టీ కోసం నిత్యం శ్రమిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కటి నా ద్వారా నా కష్టము పార్టీ కోసం ఎప్పుడు నా అండదండలు, పార్టీ అండదండలు నాకు, నేను ఎప్పుడు నిత్యం పార్టీ కోసం పనిచేస్తాను.
సెకండ్ అలా.
జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న, జై కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా సూపర్ 6 పథకం కింద సంవత్సరానికి 3 సిలిండర్లు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ద్వారా ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 ఆర్థిక సహాయం, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం పథకం కింద స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క పిల్లలకి సంవత్సరానికి 15,000 సహాయం. సూపర్ 6 సూపర్ హిట్ అయినందువలన ఈరోజు అనంతపురంలో భారీ బహిరంగ సభ జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది ఈ అవకాశం.